పరలోకమందున దేవుణ్ణి మనం అనుదినం ప్రార్థిస్తున్నాం. నీ కృపావార్తను మాకు దయచేయదేవా. ప్రతిదినము ఒక వాగ్దానాన్ని తీసుకుని ధ్యానిస్తూ ప్రార్థిస్తున్నాం. నేటి వాగ్దానము ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదో వచనాన్ని తీసుకున్నాం. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును అని వాగ్దానం మాట్లాడుతుంది. ఇది దేవుడు తన ప్రజలకు ఇచ్చిన వాగ్దానం. ఈ వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థించండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక అవసరం ఉంటుంది. జీవితంలో అవసరం లేని వారంటూ ఎవరు లేరు. ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి వ్యక్తికి, ప్రతి జీవరాశికి అవసరతలు ఉండవచ్చు. కానీ అవసరం తీర్చే దేవుడు కూడా ఉన్నాడని మనం గుర్తించాలి. దాహం వేసినప్పుడు దాహానికి తగిన నీరు ముందే దేవుడు పెట్టాడు. మనకు ఆకలి వస్తున్నప్పుడు ముందుగానే ఆహారం సిద్ధపరిచాడు. మన శరీరానికి డి విటమిన్ కావాలంటే ముందుగానే సూర్య వెలుగుని దేవుడు ఏర్పాటు చేశాడు. రోజుకు ఒక గంట సేపు సూర్య వెలుగులో ఉన్న వారికి డి విటమిన్ కొదువు లేకుండా ఉంటుందని, నీరు బాగా తాగితే ఆరోగ్యానికి మంచిదని, ఆహారం వేళకు తీసుకోవడం మంచిదని మనం వింటూ ఉన్నాం. దేవుడు మానవునికి ఏది అవసరం ఉందో అది ముందుగానే ఏర్పాటు చేశాడా? అవును. మన దృష్టికి మన అవసరాలు చాలా పెద్దగా ఉండొచ్చు. దేవుని దృష్టికి మన అవసరాలు చాలా స్వల్పమైనవి. ఆ దేవుని యందు మనం నమ్మిక ఉంచగలిగితే నమ్మువానికి సమస్తము సాధ్యం. మీ ప్రతి అవసరము దేవుడు క్రీస్తు యేసునందు తన మహిమలో తీర్చుటకు సమర్థుడు, శక్తివంతుడని నమ్మాలి. పాత నిబంధన గ్రంథంలో ఉన్న భక్తులు, క్రొత్త నిబంధన గ్రంథంలో ఉన్న భక్తులు కూడా వారికి అవసరతలు వచ్చినప్పుడు దేవుణ్ణి వేడుకున్నారు. ఆ విధవరాలు తన భర్త చనిపోయాక తన ఇద్దరు కుమారుల్ని మరి ఎవరైతే వీళ్ళు అప్పు తీసుకున్నారో ఆ అప్పు ఇవ్వాల్సిన వారు వచ్చి ఆమె భర్త పోయాడు అని ఏడుస్తూ ఉంటే ఇప్పుడు కుమారుల్ని తీసుకెళ్ళిపోవడానికి వచ్చారు. అమ్మ, మీ భర్త అప్పు చేశాడు, ఆయన అప్పు తీర్చకుండా చనిపోయాడు కనుక మీ ఇద్దరు కొడుకులు తీసుకెళ్ళి మా పొలాల్లో పని చేయించుకుంటాం, వారి జీవితకాలం అంతా మా పొలాల్లో బానిసలుగా పని చేయించుకుంటామని. అసలే భర్తను కోల్పోయి దిగులుతో ఏడుస్తూ కూర్చున్న ఈ స్త్రీకి ఒలిగే నక్కమే తాటికే పడినట్టుగా ఇద్దరు కుమారులు తీసుకుని వెళ్ళిపోవడానికి, పొలాల్లో పని చేయించుకోవడానికి అక్కడ యజమానులు బయలుదేరి వచ్చారు. దానికి ఆమె ఏం చెప్పాలో అర్థం కాల. వెంటనే ఆమె పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధికి వెళ్ళింది, ప్రార్థన చేసింది. దేవా, నాకు సహాయం చేయండి, నా ఇద్దరు కుమారులు కూడా తీసుకుపోవడానికి వస్తున్నారు, నాకు నీ కృపనివ్వు నాయనా అని ప్రార్థించింది. ఎలీషా అనే దైవజనుడి ద్వారా దేవుడు మాట్లాడాడు ఆమెతో. అమ్మా, నువ్వు భయపడకు, నువ్వు దిగులు చెందకు, నీ ప్రతి అవసరము దేవుడు తీర్చివేస్తాడు. ఎలా తీరుస్తాడు? నీ ఇంట్లో ఏముందో చెప్పమ్మా అని ఎలీషా ప్రవక్త అడుగుతాడు. నా గృహంలో ఏమీ లేదయ్యా అన్నప్పుడు అసలు ఏముందో చెప్పు అన్నాడు. కొద్దిగా నూనె మాత్రం ఒక బాటిల్లో ఉందని.
అయితే త్వరగా ఇంటికి వెళ్ళు, పాత్రలు తీసుకొచ్చేయి. ఒకవేళ మీ మీ ఇంట్లో పాత్రలు అయిపోతే పక్కింటి వాళ్ళ పాత్రలు అడిగి తీసుకొని గదిలోకి తీసుకువెళ్ళి ఒక్కొక్క పాత్రలో ఒకటి నుండి నాలుగు డ్రాప్స్ వేస్తుండు ఆయిల్. అలా వేస్తూ లాస్ట్ డ్రాప్స్ వరకు వేసుకుంటూ వెళ్ళు. ఈ విధవరాలు ఎప్పుడైతే ఆ మాట వినదో దేవుని మాటకు లోబడి అవిశ్వాసురాలే కాకుండా విశ్వాసురాలు వలె ఎలీషా ద్వారా చెప్పబడిన మాట, ఒక్కొక్క పాత్రలో కొద్దిగా నూనె వేయి, ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడమన్నాడు. పెద్ద పెద్ద పాత్రలో ఈ కొద్దిగా నూనె వేస్తే ఏమవుతుంది? అడుగంటిపోతుంది, ఉన్న నూనె మాయమైపోతుంది. అయితే ఆమె ఏమాత్రం ఎదురు ప్రశ్న వేయకుండా దైవజనుడి నోటి నుండి వచ్చిన మాట దేవుడు నెరవేరుస్తాడు, ఏదో మేలే జరుగుతుందని నమ్మి మొదటి పాత్రలో నాలుగు డ్రాప్స్ వేసింది, రెండవ పాత్రలో నాలుగు డ్రాప్స్, ఐదో పాత్రలో, అలాగే ఒక్కొక్క దాంట్లో డ్రాప్స్ వేసుకుంటూ వెళ్ళింది. ఆఖరి పాత్ర యుద్ధకు వెళ్ళేసరికి ఈ మొదటి పాత్రలో నూనె నిండి పొంగి ఆ పై వరకు వచ్చేసిన అంచుల వరకు. అది చూసిన కుమారులు, అమ్మా మన ఇంట్లో సర్కస్ జరుగుతుంది, ఒక వింత జరుగుతుంది, ఒక అద్భుతం జరుగుతుంది, ఒక మార్వలెస్ కార్యాలు జరుగుతున్నాయి అని చెప్పి కేకలు వేశారు. ఏంటా సర్ప్రైజింగ్ అంటే, ఆమె వేసిన నూనె నాలుగైదు చుక్కలే, కానీ ఆ నూనె ఆ పాత్ర అంచుల వరకు పైకి వచ్చేసింది. నెక్స్ట్ పక్క పాత్రలో చూస్తే అది కూడా అంచుల వరకు నూనె పైకి వచ్చేస్తుంది. ప్రతి పాత్రలో కూడా నూనె అంచుల వరకు పైకి రావడం చూసి ఆశ్చర్యపోయింది. పరుగున వెళ్ళి, దైవజనుడా, మీరు చెప్పినట్టుగా నా బుడ్డిలో ఉన్న నూనెను ఒక్కొక్క పాత్రలో వేస్తూ రాగా కొద్ది క్షణాల్లో ఆ నూనె అంచుల వరకు వచ్చేసింది. ప్రతి పాత్ర కూడా అంచుల వరకు నూనెతో నిండిపోయింది. దైవజనుడు చెప్పాడు, నువ్వు ఇంటికి వెళ్ళి ఆ నూనె అమ్మి మీ అప్పులు తీర్చుకొని మిగిలిన నూనె ఉంటుందే దాంతో మీ జీవనం గడపమన్నాడు. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఆ పాత్రలో నూనె అమ్మినప్పుడు వచ్చిన డబ్బులతో అప్పులు తీర్చుకుంది. ఇంకా రోజు నూనె వస్తూనే ఉంది. అంటే ఆమె జీవనమంతా గడిపే విధంగా ఆ నూనె కొట్టుగా తయారైంది, ఒక ఆయిల్ షాప్. దేవుడిచ్చిన ఆశీర్వాదం ఆమె ఇంటిని ఆలివ్ ఆయిల్ మర్చెంట్గా మారిపోయింది. రోజు ఆయిల్ బిజినెస్ జరుగుతూ ఉంది. పిల్లలు పోషించబడుతున్నారు. కుటుంబం అంతటిని దేవుడు అద్భుత రీతిగా దీవించి ఆస్వాదించి పోషించాడు. దేవుని ప్రజలారా, దేవుడు తన మహిమైశ్వర్యంలో మీ ప్రతి అవసరం తీరుస్తాడు, నమ్మండి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. యోబు గ్రంథంలో ముప్పై ఎనిమిది నలభై ఒకటి వచనంలో ఈ విధంగా రాయబడింది, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువారు ఎవరు? అంటే కాకి పిల్లలు కూడా దేవునికి మొరపెడతాయా? మనకు వాటి భాష తెలియదు, కానీ దేవునికి తెలుసు వాటి భాష. వాటికి ఆహారం సిద్ధపరిచేది ఎవరు? ఆయనే సిద్ధపరుస్తున్నాడు. ఆకాశ పక్షులకు ఆహారం సిద్ధపరిచిన దేవుడే, భూజంతువులకు ఆహారం ఏర్పాటు చేస్తున్న దేవుడే. నేడు నీకును నీ కుటుంబానికి ఆహారమే కాదు, ఏ కొదవ లేకుండా మీ ప్రతి అవసరము యేసునామములో తీర్చబడునుగాక. మీ అవసరం ఒకవేళ మీ పిల్లల గురించి అయి ఉండొచ్చు, మీ అవసరం ఒకవేళ ఉద్యోగమో, వ్యాపారమో, పిల్లల చదువులో, దేశ విదేశాలు వెళ్ళడమో, అప్పుబాధలు తీరిపోవడమో, కోర్టు కేసుల నుండి బయటపడడమో, జీవితంలో ఏదో సాధించడమో, మీరు అనుకున్న దాన్ని పొందుకోవడమో, ఒక నివాసము, ఒక ఇల్లు కట్టుకోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడానికి కానీ, లేదా ఒక స్థలం అమ్మాలని మరో స్థలాన్ని కొనాలని, ఒక వస్తువు అమ్మాలని మరొక వస్తువును కొనాలి, ఎన్నో ప్రయత్నాలు జరుగుతుంటాయి. మీ ప్రయత్నాలు ఫలించలాగున దేవుడు తన మహిమైశ్వర్యం చొప్పున ప్రతి అవసరము ఆయన మహిమార్థమై తీర్చునుగాక. జార్జ్ ముల్లర్ గారికి ఎన్నో అవసరతలు వచ్చాయి. ఆయనకు అనాథాశ్రయం ఉంది. చాలామంది పిల్లలను పోషించాలి. జార్జ్ ముల్లర్ నడిపిస్తున్న అనాథాశ్రయంలో పిల్లలకు కొన్ని మార్లు ఆహారం తయారు చేద్దామంటే పిండి లేదు, బ్రెడ్ కానీ పాలు కానీ లేనప్పుడు వారంతా ఏం చేశారో తెలుసా? అందరూ కలిసి మోకరిల్లి ప్రార్థన చేశారు. దేవా, నువ్వు సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు, ఇదిగో పిల్లలకు బ్రెడ్ లేక బాధపడుతున్నారు, పసిపిల్లలు నాయన, మీరందరికీ ఆహారం కావాలి, పిల్లలు ప్రార్థన చేయండి అన్నప్పుడు పిల్లలందరూ కూడా చేతులెత్తి దేవుని దగ్గర మొరపెట్టుకున్నారు. కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినట్టుగా మనిషి పిల్లలు కూడా దేవునికి మొరపెట్టారు. ఆ మొరపెట్టి ప్రార్థించుట నేర్పించాడు జార్జ్ ముల్లర్. ఎప్పుడైతే వారంతా కలిసి మొరపెట్టి ప్రార్థించారో ఆ రాత్రి దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడాడు. అంటే తెల్లవారేసరికి బ్రెడ్ కావాలి, కానీ వీరి వీరి దగ్గర పిండి లేదు, రొట్టెలు లేవు, కొనడానికి డబ్బు కూడా లేదు. కనుక రాత్రి ప్రార్థన చేశారు. వీళ్ళు ప్రార్థన చేసి పరలోక తండ్రికి మొరపెట్టుకుని చూడగా దేవుడు అద్భుతం జరిగించాడు. అదే ఊర్లో ఉన్న ఒక బేకరీ అతనితో కల్లో మాట్లాడతాడు. ఈ బేకరీలో ఈరోజు తయారైన ఆ ఫ్రెష్ బ్రెడ్ అంతా తీసుకువెళ్ళి అనాథాశ్రయానికి ఇమ్మని అడ్రస్తో సహా చూపిస్తాడు. ఆ కలగన్నటువంటి బేకరీ వారు ఉలిక్కిపడి లేచి కూర్చొని, నేను చూసిన ఈ కల ఏమిటిది, ఏదో అడ్రస్ కనిపిస్తుంది, అక్కడ అనాథాశ్రయం ఉందా, అక్కడ పిల్లలు ఉన్నారా? అయితే వెంటనే ఆ దైవజనుడి గురించి తెలుసుకుంటాడు. తెలుసుకుని, అయ్యా జార్జ్ ముల్లర్ గారు, దేవుడు రాత్రి నాతో మాట్లాడాడు, ఇదిగోండి బ్రెడ్ అంతా మీకు ఇస్తానని చెప్పి, ఒకటి కాదు, పిల్లలందరూ తిని తృప్తి పొంది మధ్య ఉదయం మధ్యాహ్నం సాయంకాలం తినేంత బ్రెడ్ ధారాళంగా అనుగ్రహించబడింది. దేవుని యందు విశ్వాసం ఉంచండి, ప్రార్థించండి. మీ దగ్గర డబ్బు లేనప్పుడు, ఒకరు తినడానికి ఆహారం లేనప్పుడు, ధరించుకునే వస్త్రాలు లేనప్పుడు, పిల్లలకి ఏమీ పెట్టలేని పరిస్థితి ఉంటే మొరపెట్టండి, ప్రార్థన చేయండి. తిండి లేక తిరుగులాడుచున్న కాకి పిల్లలు దేవునికి మొరపెడుతున్నాయంట. మనం ఎందుకు మొరపెట్టకూడదు? మనం మొరపెడదాం. ఆయన మహిమైశ్వర్యంలో మన ప్రతి అవసరం తీర్చగల శక్తిమంతుడు మన దేవుడు. ఆ నమ్మిన వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. Praise the Lord. దైవజనుడు జార్జ్ ముల్లర్ చెప్పిన మాట, నేను రెండు వందల సార్లు బైబిల్ చదివాను, అనేక సార్లు ప్రార్థనలకు జవాబులు పొందాను, రక్షింపబడి డెబ్బై సంవత్సరాలు ప్రభు కొరకు బ్రతికాను. అయినను నేను దేవుని దృష్టిలో చిన్నవాడినే. Thank God for this wonderful man of God. ఈ యొక్క గొప్ప దైవజనుని బట్టి దేవునికి స్తోత్రం. ఎంత తగ్గింపు, ఎంత వినయం. ఈరోజు ఏ సేవ చేయకుండా అదిరిపడుతున్న వారు అనేక మంది కనిపిస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప సేవ చేసిన ఈ దైవజనుడు రెండు వందల సార్లు బైబిల్ చదివి ఇంకా నేను చదవాలని ఆశగా ఉందని చెప్పిన వ్యక్తి, ఎన్నో ప్రార్థనలకు జవాబులు పొందుకున్న దైవజనుడు, నేను దేవుని దృష్టిలో చాలా చిన్నవాడిని, గర్వం లేని దైవజనుడు, అహంభావం లేని దైవజనుడు, తను తను తగ్గించుకున్నటువంటి వారు. దేవుని యందు భయభక్తి కలిగి విశ్వాసంతో ప్రార్థించండి. ఈ వాగ్దానం పట్టుకుని మొరపెట్టండి. ఎంతవరకు యేసు ప్రభుని నమ్మని వారు మీరు మొదట ప్రభుకు హృదయంలో చోటివ్వండి. యేసు నా హృదయంలోకి రమ్ము, నా పాపాలు క్షమించమని వేడుకునండి. ఆ తర్వాత మీరు ఆయన బిడ్డలుగా మారుతున్నారు. అప్పుడు మీకు ఏ అవసరం ఉన్నా ఈ వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేయండి. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును అన్నాడు. అంటే మనం క్రీస్తులో ఉంటే ఈ వాగ్దానం మనదవుతుంది, ఈ వాగ్దానం మన పట్ల నెరవేరుతుంది. కనుక క్రీస్తులో ఉండండి, క్రీస్తులో నిలిచి ఉండి ప్రార్థన చేయండి. Let's pray. పరిశుద్ధుడా నా పరలోకపు తండ్రి, నీ నామములో ప్రార్థిస్తుండగా నీ వాగ్దానం సెలవిస్తుంది ఆయన. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అవసరము తీర్చునన్నావు. నీ ప్రజల్లో ఏ అవసరమున్నా తీర్చగల సమర్థుడవు, శక్తిమంతుడవు. నీకు సమస్తము సాధ్యమేనా ప్రభా. యెహోవాకు అసాధ్యమందంటూ ఏది లేదని వాక్యం సెలవిస్తుంది. నువ్వు అబద్ధమాడ జాలని వాడు, అడుగుడు ఇస్తాను వాగ్దానం చేస్తున్నావు. ఎడతెగక ప్రార్థించమన్నావు, విసుగకుండా ప్రార్థించమన్నావు. విసిగిపోకుండా విశ్వాసంతో ప్రార్థించడం నీ ప్రజలకు నేర్పండి. ఈ దినము నుండి వారికి ఏ అవసరం ఉన్నా, వారి పిల్లల విషయంలో, వారి కుటుంబ విషయంలో, వారి ఉద్యోగ విషయంలో కానీ, వారు వెళ్తున్న ఇంటర్వ్యూ విషయంలో కానీ, తండ్రి నీ ప్రజలు ప్రార్థించి ప్రయత్నం చేయబోచుండగా మా ప్రయత్నాలు ఫలింపజేయను ఆయన. తండ్రి, ఈ దినం ఎవరైతే ప్రయాణమై వెళ్ళబోతున్నారో, అది రైలు మార్గమైనా, ఆకాశ మార్గంలో ప్రయాణము, రోడ్డు మార్గంలో ప్రయాణము, నీటి మార్గంలో ప్రయాణం చేస్తుండగా, బస్సుల్లో, వాహనాల్లో ఎక్కడ ప్రయాణం చేస్తున్నా నీ ప్రజల ప్రయాణంలో నీ సహాయం దయచేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం ఇంటికి వచ్చేంత వరకు నీ కాపుదల కాపాడే దూతల యొక్క సహాయము నీ ప్రజలకు దయచేయమని అడుగుతున్నాను. వారి కుటుంబస్తులను, వారి రక్త సంబంధులను, వారి ఇంటి వారిని, వారి బంధుమిత్రులందరినీ కూడా, ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ రక్షించండి. ఎవరైనా హాస్పిటల్లో ఉన్నా, ఐసీయూలో ఉన్నా ప్రభు, ఎవరైతే సీరియస్ కండిషన్లో ఉండి బాధపడుతున్నారో వారికి యేసునామములో స్వస్థతను అనుగ్రహించండి. కృంగిపోయిన వారిని లేవనెత్తండి. మీ గాయపడిన హస్తమును చాపి వారికి ఉన్న సకల రోగాల నుండి విడుదల ఇచ్చేయి, వారిని లేపి నడిపించడాన్ని సాక్షులుగా నిలబెట్టుకోండి. పాజిటివ్ కేసులు కూడా నెగటివ్ కేసులుగా మారిపోవాలి. వారి ఇళ్లకు వచ్చి సాక్ష్యం ఇచ్చి దేవుని ఘనపరచుటకు సహాయం దయచేయండి. ఈ ఉదయకాలం ప్రతి రోగి యేసునామములో స్వస్థత నొందునుగాక. యేసు ఉన్నత నామములో అడుగుచున్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునుగాక. ఆమేన్.
బలహీనుడనైన నన్ను నీవెంతగానో బల.